నేను సరస్వతి తోట. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ శారీ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. శారీ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. రేపు దసరాకి అయితే కస్టమర్ ఈ శారీ కట్టుకోవాలంటండి. ఈ శారీ దసరా కట్టుకుంటే సాక్షాత్ అమ్మవారిలా ఉంటారు కదండి ఎవరైనా కూడా. శారీ కుచ్చుల పాటు కింద బార్డర్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ అయితే రన్ అవుతుందండి. పై బార్డర్ వచ్చేసి మనకి చక్కగా కడి బార్డర్ అయితే రన్ అవుతుంది. మిడిల్ పార్ట్ లో మనకి క్రీపర్ లైన్ అయితే రన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఎడ్జ్ లో అయితే మనకి స్మాల్ చెక్స్ బార్డర్ అయితే రన్ అవుతుందండి. శారీ మొత్తం కూడా ఇది జెరీ వీవింగ్ అనమాట. థ్రెడ్ వీవింగ్ అయితే కాదు, జెరీ వీవింగ్. కొంచెం గుర్తుందండి, ఎక్కువ సేపు అయితే అసలు ఉంచుకోలేదు శారీ. పై బార్డర్ వచ్చేసి మనకి small border, three inch border వచ్చింది. స్మాల్ చెక్స్ బార్డర్ అయితే రన్ అవుతుంది. ఒకసారి లోపల పాటు చూపిస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎక్కువసేపు ఉంచుకోలేదు చూడండి. ఇదంతా జెరీ వీవింగ్ అనమాట. ఇదంతా జెరీ వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ కాదు. కొంచెం ఎక్కువసేపు అయితే క్యారీ చేయలేమండి ఈ శారీని. చాలా బాగుంటుంది శారీ మాత్రం. దసరా కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ బ్యూటిఫుల్ శారీకి మనం బ్లౌజ్ ఎలా డిజైన్ చేసామో చూపిస్తాను. ఇప్పుడు పళ్ళు పార్ట్ కూడా చూసేద్దామండి. పళ్ళు పార్ట్ అండి ఇది. చాలా సింపుల్ గా అయితే ఇచ్చారు పళ్ళుని. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇచ్చారు. ఇదంతా చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఇంచ్ ఉంటది అంతేనండి. ఇది మొత్తం కడి బోర్డర్, టూ సైడ్స్ కూడా మనకి స్మాల్ చెక్స్ బోర్డర్ అయితే ఇచ్చారు చూడండి ఒకసారి. ఇదైతే పళ్ళు. మనకి కట్ చెంగు కూడా స్ట్రైట్ లైన్స్ ఇచ్చారండి, ప్లేన్ అయితే ఇవ్వలేదు. అలాగే దీనిలో బ్లౌజ్ ఎలా ఇచ్చారో కూడా చూపిస్తాను ఒకసారి. ఇది వచ్చేసి మనకి కట్ చెంగు అండి. కట్ చెంగు కూడా మనకి చక్కగా స్ట్రైట్ లైన్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కి స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు, స్మాల్ చెక్స్ అన్నమాట, స్మాల్ బార్డర్ ఇచ్చారు. దీనిపైన బ్లౌజ్ వర్క్ వేస్తే, ఈ బ్లౌజ్ పైన మనం వర్క్ వేస్తే ఆ ఇది చాలా కాన్ఫిడెంట్ గా ఉందండి. అలాగే వర్క్ అనేది నిలవదు అనమాట. శారీ ఉన్నంత శారీకి ఇచ్చిన లైఫ్ టైం మనం బ్లౌజ్ తీయలేమండి. అందుకని చెప్పేసి ఇది క్యాన్సిల్ చేసి ఆ పట్టు తీసుకొని అయితే వర్క్ వేయడం జరిగింది. మనం వర్క్ ఎలా వేసామో అందమైన వర్క్ మీ అందరితో షేర్ చేసుకుంటాను. శారీ చాలా బాగుంది కదండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, శారీ ఇలా వేసుకొని చూపిస్తేనే శారీ లుక్ చాలా బాగుంటుంది అని చెప్పేసి చూపిస్తున్నాను. అది కూడా మా ఫ్రెండ్ కాబట్టి ఇక నుంచి ఇలాగే కంటిన్యూ చేద్దాం. బయట వాళ్ళది ఇంతవరకు ఎప్పుడు ఇలా వేసుకొని చూపించలేదండి, ఇప్పుడేనమాట. ఇప్పుడు బ్లౌజ్ ఎలా వర్క్ వేసానో చూపిస్తాను చూడండి. చూడండి, ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వర్క్ చూడండి ఒకసారి, ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంటది వర్క్ ఫినిషింగ్ అనేది. ఈ వర్క్ ఆల్రెడీ నేను చాలా వాటికి అయితే వేసానండి. శారీ వచ్చేసి జస్ట్ రెడ్, పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ గా వస్తుంది కదండి బార్డర్. పళ్ళు బ్లౌజ్ పీస్ అనేది కాంట్రాస్ట్ గా వస్తుంది కదా. ఇది మొత్తం సెల్ఫ్ కలర్ కాబట్టి బ్లౌజ్ కూడా సేమ్ ఇచ్చారండి, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. నార్మల్ గా అయితే మనకి కాంట్రాస్ట్ గా బ్లౌజ్ వస్తే శారీ కలర్ మెయిన్ చేసుకుంటాం అనమాట మనం. ఇప్పుడు మనకి దీనిలో జస్ట్ మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. శారీ బాడీ మొత్తం కూడా స్మాల్ బూటీస్ గోల్డ్ వచ్చింది చూసారు కదా. ఇంకా వర్క్ వేయడానికి మనకి గోల్డ్ థ్రెడ్ మాత్రమే ఆప్షన్ ఉంది. నేను ఎలా వేసానంటే కాంట్రాస్ట్ రెడ్, రెడ్ శారీకి రెడ్ బ్లౌజ్ తీసుకున్నాం, కాంట్రాస్ట్ గా రెడ్ తీసుకున్నామండి. సేమ్ రెడ్ కాకుండా కాంట్రాస్ట్ గా తీసుకొని అండ్ గ్రీన్ కూడా యాడ్ చేశాను. రెడ్ కి గ్రీన్ కి దగ్గర మ్యాచింగ్ ఉంటది కదండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది అని చెప్పేసి గ్రీన్ యాడ్ చేశాను అనమాట. వర్క్ అయితే చాలా బాగుంది. ఇది స్టిచ్ చేసుకొని కస్టమర్ వేసుకున్న తర్వాత ఈ శారీ కట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. ఆ ఉద్దేశంతో కాంట్రాస్ట్ రెడ్ కాంట్రాస్ట్ గ్రీన్ అయితే తీసుకున్నాను అనమాట నేను. చాలా బాగుంది. బూటీస్ కూడా ఇచ్చామండి మనకి. ఇది వచ్చేసి back neck, front neck, hands కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బ్రైడల్ వర్క్ అండి. కస్టమర్ శారీస్ మొత్తం కూడా నాలుగు శారీస్ లో ఒక శారీ సింపుల్ గా తీసుకున్నారు, మిగిలిన మొత్తం కూడా మనకి బ్రైడల్ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ చూపించి హ్యాండ్స్ చూపిస్తానండి. బ్యాక్ చూసేసారు కదా, చాలా బాగుంటుందండి. మన దగ్గర మీరు, నా దగ్గరే కాదు ఏ కస్టమర్ ఏ మిషన్ వాళ్ళ దగ్గర అయినా సరే మీరు ఫినిషింగ్ ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. కలర్ కాంబినేషన్స్ అనేవి మీ శారీలోంచి తీసుకొని వేస్తాము. ఇప్పుడు శారీ దగ్గర మనకు ఆప్షన్ లేదు కాబట్టి, శారీలో ఎక్స్ట్రా కలర్స్ లేవు కాబట్టి మనం ఈ ఎక్స్ట్రా కలర్స్ అనేవి యాడ్ చేసాము. ఫినిషింగ్ బాగుంటే చాలండి, మనకి నచ్చిన కలర్ వేయమంటే వాళ్ళు వేస్తారు, శారీలోని కలర్స్ తో వాళ్ళు వర్క్ వేస్తారు. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అండి. ఫ్రంట్ చూడండి చాలా బాగుంది. సార్ దగ్గరగా చూపిస్తాను చూసేయండి. కుందన్స్ చూడండి, చక్కగా స్మాల్ కుందన్స్ అయితే స్టిక్ చేశాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్. హ్యాండ్స్ కూడా చూపిస్తాను. హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో. చక్కగా మనకి బార్డర్ టైప్ లో వచ్చి ఫ్లవర్ బంచ్ లాగా వచ్చింది. బ్రైడల్ వర్క్ అండి ఇది. ఇది వర్క్ అమ్మో టైమింగ్, దీని హ్యాండ్ టైమింగ్ వచ్చేసి టోటల్ ఈ హ్యాండ్ మొత్తం కూడా మనకి వన్ ఫిఫ్టీ అవర్ మినిట్స్ అండి. ఈ టోటల్ హ్యాండ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వేసేసరికి వన్ ఫిఫ్టీ మినిట్స్ అన్నమాట. ఒక్క హ్యాండ్ మనకి ఎంత టైం పట్టింది? వన్ ఫిఫ్టీ మినిట్స్ అంటే ఆల్మోస్ట్ మనకి నాలుగు గంటలు పట్టినట్టేనండి. ఎందుకంటే థ్రెడ్స్ థ్రెడ్స్ వెళ్ళిపోతూ ఉంటాయి కదండి. కుందన్స్ కూడా స్టిక్ చేశానండి. నైట్ కుందన్స్ స్టిక్ చేసేసరికి ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ పైనే పట్టిందండి. వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పట్టింది నాకు. ఇవి అంటించడం చాలా కష్టం అండి. ఈ కుందన్స్ నేను క్వాలిటీ కుందన్స్ అయితే తీసుకున్నాను ఇప్పుడు. అంతకు ముందు నాకు ఈ కుందన్స్ దొరకలేదండి. అందుకని చెప్పేసి నేను ఈ కుందన్స్ ఎంత వెతికినా కూడా నాకు దొరకకపోవడం వల్ల నేను ఇంకా నార్మల్ కుందన్స్ అయితే స్టిక్ చేశాను. అవి ఇప్పుడు కూడా మంచిగా షైన్ అవుతూ ఉంటాయండి. ఇవి మాత్రం నైట్ లైట్ షేడ్ కి అయితేనే బాగా షైన్ అవుతాయి. కానీ క్వాలిటీ కుందన్స్ కదండి, చాలా బాగుంటాయి. ఇవి స్టిక్ చేయడం చాలా కష్టం అండి. ఇవి బేస్ అనేది కరెక్ట్ గా ఉండదు, ఇది చక్కగా కూర్చోదు అనమాట. ఎక్కువ గమ్ము పెట్టి కూర్చోబెట్టాలి ఈ కుందన్స్ అనేవి. వీటిని అంటించడం చాలా కష్టం అండి. బాగుందండి ఫ్రంట్, చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి. ఇవి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. కస్టమర్ అయితే ఫుల్ హ్యాండ్స్ కోరుకున్నారు.
చూడండి, ఇది మొత్తం బూటీస్ వచ్చేసింది. పైన మొత్తం మనకి ఇక్కడైతే ఫ్లవర్ బంచ్ లాగా మంచిగా బోర్డర్ అల్లే వచ్చింది, ఫ్లవర్ బంచ్ లాగా వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి వర్క్. ఈ వర్క్ నేను ఆ వేరే ఊరి నుంచి దూరం నుంచి అయితే మనకి పంపించారనమాట. ఫస్ట్ టైం అంటే మిషన్ తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం అంటే వర్క్ వేయడం. ఈ వర్క్ ఒకసారి వేయించుకుని ఇదే వర్క్ మళ్ళీ ఎక్స్ట్రా నాలుగు బ్లౌజులు ఆర్డర్ ఇచ్చారండి. ఇదే వర్క్ నాలుగు బ్లౌజులు టోటల్ నేను ఒకే కస్టమర్ కి ఐదు బ్లౌజులు వేసానంటే అక్క చెల్లెలు అనమాట. ఐదు బ్లౌజులకి అయితే వేసాను ఈ వర్క్. అంత బాగుంటది. కానీ ఇది హార్డ్ వర్క్ అండి, నిజంగా చెప్తున్నాను, తిట్టిస్తుంది. మిషన్ కొంచెం ఎక్కువ ఎక్స్పీరియన్స్ అయిపోయింది కదా, అది కూడా వేసి వేసి ముసలి అయిపోతుంది అనమాట. బాగా ఎక్కించిందండి వర్క్ వేసే టైంలో. చాలా బాగుంటది. కానీ ఇంకా డిఫరెంట్ కలర్స్ యాడ్ చేసినట్లయితే ఎక్సలెంట్ గా ఉండేదండి. ఈ శారీకి తగ్గట్టుగా ఈ బ్లౌజ్ అయితే రెడీ అయింది, చాలా బాగుంది. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అండి. నేను ప్రతి దానికి చాలా బాగుంది అని చెప్తున్నాను అంటే నిజంగా బాగుంటేనే చెప్తానండి. ఏదైనా సరే సోషల్ మీడియా ముందుకు వచ్చి మీ అందరికి వీడియో ఉంది నేను చెప్తున్నానంటే ఇది కరెక్ట్ గా బాగుందంటేనే చెప్తాను. ఇంకేంటండి విశేషాలు? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ కనుక నచ్చాయి అంటే మీకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కానీ శారీ అండ్ బ్లౌజ్ పెట్టి చూపిస్తాను చూసండి దగ్గరగా. బాగుందా? మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.